ధర్మ స్కూల్ బల్ల లోపల త్రిలోక ఈరన్న 24 ఏళ్ల యువకుడైతున్నాడు. త్రిలోక ఈరన్న 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు నేర్చి కత్తి సాము, కర్ర సాము, బాకు సాధన, బల్లెపు సాధన నేర్చిన పిల్లవాడు. 24 ఏళ్ల యువకుడు యుక్త వయసుకొచ్చిండు. పిల్లగాడు ప్రేమతోటి పెరిగిండు. 24 ఏళ్ల పిల్లవాడు ఆడే వయసులో ఆడాలి, దుంకే వయసులో దునకాలి. కన్న తల్లి కడుపు చూస్తుంది, చేసుకున్న పిల్లమేమో జేబులు చూస్తుంది అంటారు. నా తల్లి వేడిపోయి కమలం అన్నం తింటారని త్రిలోక ఈరన్న గురువుకు దండం పెట్టి భవనాలల్ల కత్తున్నాడే తీరన్న నేడు. ఎట్లా వస్తున్నాడు? బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, అయ్యో బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలా. గుణ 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 మామిడోలగా బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలా. ఆడికల్లి రన్న ఏడా పోతున్నదే బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. ఈ ఊరు ఎడా వాసినాడు ఉల్లి మల్లు దాటనా బాలన్న దారిలో,
ఏ బాల దారిలో బాలన్న దారిలో,
ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
ఓ
ఏ బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలా. ఆగో త్రిలోక ఈరన్న ధర్మ స్కూలు బల్లల్లకెళ్ళి భవనాలల్ల కచ్చిండే బాలుడు ఈరన్నో. కన్న తల్లి ఉప్మాలదేవి కన్న కొడుకు రాకడ చూసింది. నా కొడుకు Thriloka veeranna 24 ఏళ్ల యువకుడై ఇంటికి వస్తున్నాడా అని కొడుకు గడ్డము రావంగానే అమ్మా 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 నీకిదే వందనం అమ్మా అని కన్న తల్లికి దండం పెట్టిండే త్రిలోక ఈరన్నో.
కొడుకా ఈరన్నా,
అమ్మా నీ ప్రాణాలకి వందనము తల్లి.
కల్లంగా వరదిల్లు కొడుక
నువ్వు ధర్మ స్కూల్ బల్లల్లో నన్ను వడగొట్టి వచ్చిన గురువు చెప్పిన విద్యలు గుర్తుంచుకోని పంతులు చెప్పిన విద్యలు పాటించు వీని అన్ని విద్యలలో ఉత్తీర్ణుడనై అన్ని విద్యలలో ప్రాధాన్యత ఘటించి వచ్చిందే అమ్మా.
ఫుల్ పాసా
ఎన్ని రోజులు ఆయన ఈ బంగారు చేత అన్నం వినక ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే అంటారు. 60 ఏళ్ల కొడుకైన కన్న తల్లికి అడ్డబాబే. 60 ఏళ్ల కొడుకు అరుగు దిగుతుంటే కన్న తల్లి అనుకుంటుందాట, నా కొడుకు అరుగు దిగుతుంది అమ్మా అని. 60 ఏళ్ళోడైన తల్లికి అడ్డబాబే, ఢిల్లీకి రాజునైన తల్లికి కొడుకునే అమ్మ, నీ కడుపులో పుట్టిన ఏకైక కుమారుడనే తల్లి. నీ బంగారు చేత నాకు కవలవన్న ఉంచుతే భోంచేసి మళ్ళా బడికి పోతన నచ్చిన అమ్మ నాకు అన్నం పెట్టు అన్నడే త్రిలోక ఈరన్నో. అమ్మా
వింటావా కొడుక? ఆగో కన్న కొడుకు ఆ తీరు మాట వలకంగమ్మవారు కుమారదేవి చూడు అవ్వలాల అక్కలాలకించేడి దాతలాల.
అమ్మా చెప్పున పెట్టు తల్లి.
ఆగో కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కడమ ప్రేమలన్నీ కష్టాల పాలంటారు. ఆగో తల్లి కండలన్నింటినీ కరిగించి పిలగల్ల కండలు పెంచేద కన్న తల్లి ప్రేమ అంటారు. కన్న ఖర్జూర బలము కన్న కడుపు తీపి గొప్పదాట. 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, ఒక్కగాను ఒక్క కొడుకు వాడు 6 7 కూడా 13 ఏళ్ళు కొట్టిగిన నా కడుపు నాకు ఒక్క కొడుకవ్వా. ఆగో 24 ఏళ్ల కొడుకు ఇంటికి వచ్చి అమ్మ నాకు ఆకలి అవుతుంది అంటున్నాడు, నా కొడుకు అన్నం పెడతానని. తల్లి కడుపు చూస్తుంది చేసుకున్న భార్య ఉంటే జేబులు చూస్తుందా అని అమ్మవారు కుమారదేవి ఆగో కొడుకును గురుచుండబెట్టి పుల్లలతోటి గుట్టని ఇస్తారన గరటాకు ఇస్తారలేసి కన్న కొడుకు అన్నం పెడుతున్నది కుమారదేవి. కొడుకా ఈరన్నా
అమ్మా
66 కూరాల ఢిల్లీ కాంసారి
సారీ
66 కూరాల ఢిల్లీ కాంసారి అల్లముల పచ్చడ బాలో ఢిల్లీ కాంసారి.
మమ్మీ
తిరుకొడుక అయ్య 36 కూరాల ఢిల్లీ కాంసారి ములక పూల పచ్చడ బాలో ఢిల్లీ కాంసారి.
ములక పూల పచ్చడి బాలో సారీ
అయ్య దొడ్డు వారి బియ్యమా ఢిల్లీ కాంసారి తుల్ల వంటలు బాలో సన్న బియ్యం మొత్తం.
సారీ ఢిల్లీ కావు సారీ దొడ్డు బియ్యం తిను మమ్మీ.
76 కూరాల ఢిల్లీ కాంసారి దేవనందుల మర్చిపో ఢిల్లీ కాంసారి.
అల్లల్లల్లల్లల్ల
ఈ అన్నమూలు పెట్టబట్టే కన్న తల్లి నా కొడుకరార కన్న కొడుక కోవాలా.
నా కొడుకరారా కన్న కొడుకా కుమారా.
నా కొడుక ఈరన్న ఈరన్న,
అయ్యో నా కొడుక వీరన్న వీరన్న,
నువ్వు అన్నములు తిను కొడుక వీరన్న,
నువ్వు అన్న వల్ల తిను కొడుక వీరన్న,
నువ్వు అన్న వల్ల తిను కొడుక వీరన్న.
నువ్వు అన్న వల్ల తిను కొడుక వీరన్న.
సుక్కలోన సందమామ వలచ్చ గుమ్మడి సక్కనొక్క వీరన్న వలచ్చ గుమ్మడి.
కల్లాల సందమామ వలచ్చ గుమ్మడి, చక్కనొక్క ఈరన్న వలచ్చ గుమ్మడి.
సుక్కలోన సందమామ వలచ్చ గుమ్మడి సక్కని రన్న తోడే వలచ్చ గుమ్మడి.
కల్లాల సందమామ వలచ్చ గుమ్మడి, చక్కని ఈరన్న చూడే వలచ్చ గుమ్మడి.
అయ్యో అష్ట కంకణాల చెయ్యి వలచ్చ గుమ్మడి అన్నములా కలిపినాడే వలచ్చ గుమ్మడి.
ఏ అష్టకంకణాల జై వలచ్చ గుమ్మడి,
మమ్మీ
ఈరన్న తిను తినప
అందములా కలిపినాడే వలచ్చ గుమ్మడి.
అయ్యో ఐదు ముక్కలు అన్నమాట ఈరన్న తింట ఉండే
ఓలచ్చ గుమ్మడి, ఓలచ్చ గుమ్మడి,
ఐదు బుక్కలన్నమాట వలచ్చ గుమ్మడి,
చారు
అమ్మ ఉంది.
ఈరన్న తింట ఉండే వలచ్చ గుమ్మడి.
అయ్యో ఐదు ముక్కలు అన్నమాట ఈరన్న తింట ఉండే
ఓలచ్చ గుమ్మడి, ఓలచ్చ గుమ్మడి,
ఐదు బుక్కలన్నమాట వలచ్చ గుమ్మడి, ఈరన్న తింట ఉండే వలచ్చ గుమ్మడి.
మమ్మీ. అయ్యో పాలోక ముక్క చూడు పెరుగోక ముక్క చూడే.
ఓలచ్చ గుమ్మడి, ఓలచ్చ గుమ్మడి.
అయ్యో బాలగ బుక్క చూడే వలచ్చ గుమ్మడి, పెరుగోగ బుక్క చూడే వలచ్చ గుమ్మడి.
కొడుకు బంగారం
అయ్యో అన్నం తింట ఉండే ఈరన్న.
అయ్యో అన్నమ్ము తింట ఉండే ఈరన్న,
అయ్యో అన్నం అన్న తింట ఉండే ఈరన్న.
ఈరన్న,
అయ్యో అన్నవన్న తింట ఉండే ఈరన్న.
నా తల్లి రావ కన్న తల్లి నా తల్లి రా,
నా తల్లి రావే కన్న తల్లి నా తల్లిరా,
కొడుకా ఈరన్న,
నీ బంగారు చేతులాతో నా తల్లి రా,
నీ బంగారు చేతులతో నా తల్లిరా,
నాకు అన్నం వల్ల ఉంచినావే నా తల్లి రా,
నాకు అన్న వల్ల ఉంచినావే నా తల్లిరా,
నేను అన్నం తిన్నాక కాలే నా తల్లి రా.
నేను అన్నం తిన్నాక కాదే నా తల్లిరా,
అమ్మ నాకు నిద్ర వస్తా ఉందే నా తల్లి రా.
అమ్మ నాకు నిద్ర వస్తా ఉందే నా తల్లిరా,
పడుకుంటావా?
అమ్మ నేను వండుకుంటానమ్మా నా తల్లిరా.
అమ్మ నేను వండుకుంటానమ్మా నా తల్లిరా,
అమ్మ నేను వండుకుంటానమ్మా నా తల్లిరా.
అమ్మ నేను వండుకుంటానమ్మా నా తల్లిరా.
నా కొడుక రార కన్న కొడుక కుమారా.
కన్న కొడుక
నా కొడుకరార కన్న కొడుక కోరా,
మమ్మీ
నా కొడుక రారా ఈరన్న ఈరన్న,
నా కొడుకరారా వీరన్న వీరన్నరా,
నా కొడుక రార కన్న కొడుక కుమారా.
నా కొడుక రార కన్న కొడుక కుమారా.
నా కొడుకరార కన్న కొడుక కోరా.
అమ్మవారు కుమారదేవి కొడుకు నూరు చుండబెట్టి 66 కూరలు అల్లముల పచ్చడి 76 కూరల దేవనాటి మజ్జిగ తోటి
మమ్మీ
అన్నమెప్పుడు పెట్టనో పూజార భోజనం వేసిండు ఆ కొడుకు ఈరన్నమ్మ నాకు నిద్రస్తున్న నేను వండుకుంటానంగా. కన్న తల్లి కుమారదేవిని వారు ఒళ్ళ పట్ట మంచం వేసింది కన్న కొడుకు ఈరన్నకు.
అవ్వా లేవకు మమ్మీ.
ఆగు దుప్పటి వరిసింది, తలాపు మెచ్చ పెట్టింది, కళ్ళ కట్టకు మెచ్చ పెట్టి పండుకో కొడుకారాడి కన్నుల నీలారి నిద్రవమ్మారి.
అమ్మవారు ఆ తల్లి చూడు కుమారదేవి కన్న కొడుకుని ఎప్పుడు వండుకోబెట్టను. తీయ కొడుకునల్ల చూడబట్టే కన్న తల్లి,
కొడుకునల్ల చూడబట్టే కన్న తల్లి,
నా కొడుక రార కన్న కొడుక కుమార,
నా కొడుక నార కన్న కొడుక కుమారా,
నువ్వు 60 ఏళ్ళ కొడుకు అయినా నా కొడుక,
నువ్వు 60 ఏళ్ళ కొడుకు అయినా నా కొడుక,
నువ్వు నా గడ్డ మాపగలరా నా కొడుక,
నువ్వు నా గడ్డ మామవేరా నా కొడుక,
నువ్వు ఢిల్లీకి రాజు అయినా నా కొడుక,
నువ్వు ఢిల్లీకి రాజు అయినా నా కొడుక,
నువ్వు తల్లికి కొడుకవేరా నా కొడుక,
నువ్వు తల్లికి కొడుకవేరా నా కొడుక.
నా కొడుక నువ్వు చదివి బల్లల్ల చదువుకోని వేరు 24 ఏళ్ళ కొడుకు ఈడి వీరికి ఇంటికి వచ్చినవు కొడుక. నా కొడుక ఈరన్నాని కన్న తల్లి కొడుకానికి నిద్ర పట్టేదాకా నీ కాళ్ళు ఒత్తుతరా అని నా కొడుక నార కన్న కొడుక కుమారా,
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నువ్వు గుర్ర మీద వస్తా ఉంటే నా కొడుక,
నువ్వు గుర్రం మీద వద్ద ఉంటే నా కొడుక,
నువ్వు మడవ తన్నూరు అంటే నా కొడుక,
నువ్వు మడివే తన్నులు అంటే నా కొడుక,
నీ కాళ్ళెంత నొచ్చనోరా నా కొడుక,
నీ కాళ్ళంత నచ్చనోరా నా కొడుక,
కొడుకు కాళ్ళన్న వత్తబట్టే కన్న తల్లి,
కొడుకు కాళ్ళన్న వద్ద పట్టే కన్న తల్లి,
కొడుకు కాళ్ళన్న వత్తబట్టే కన్న తల్లి,
కొడుకు కాళ్ళన్న వద్ద పట్టే కన్న తల్లి,
నా కొడుక రార కన్న కొడుక కోవారా,
నా కొడుక రార కన్న కొడుక కోవారా,
నువ్వు గుర్రం మీద గురుతుంటే నా కొడుక,
నువ్వు గుర్రం మీద కూర్చుంటే నా కొడుక,
నే నడవెంత నచ్చనోరా నా కొడుక,
నీ నడవెంత నచ్చనోరా నా కొడుక,
కొడుకు నడవన్న వత్తబట్టే కన్న తల్లి,
కొడుకు నడవన్న వద్ద పట్టే కన్న తల్లి,
కొడుకు నడవన్న వత్తబట్టే కన్న తల్లి,
కొడుకు నడవన్న వద్ద పట్టే కన్న తల్లి,
కొడుకు చేతులు వత్తబట్టే కన్న తల్లి,
కొడుకు చేతులు వద్ద పట్టే కన్న తల్లి.
అలం బట్టి పొలము నిన్నోళ్ళ కంటే కలం బట్టి రాత రాసిన వాళ్ళకు బాధలు ఎక్కువ రంది ఎక్కువ ఉంటదంటారు కొడుక. నువ్వు కలము చేతుల బట్టి రాస్తుంటే నీ చేతులు ఎంత నచ్చనాని కొడుకు చేతులు వస్తున్నది కుమారదేవి. కొడుకు చేతులు వద్దబట్టే ఓ దేవుడా,
కొడుకు చేతులన్న వద్ద పట్టే ఓ దేవుడా,
కొడుకు చేతులన్న వద్దబట్టే ఓ దేవుడా,
కొడుకు చేతులన్న వద్ద పట్టే ఓ దేవుడా,
కొడుకు తలకాయ వద్దబట్టే ఓ దేవుడా,
కొడుకు తలకాయ వద్ద పట్టే ఓ దేవుడా,
కొడుకు తలకాయ వద్దబట్టే ఓ దేవుడా.
కొడుకు తలకాయ వద్ద పట్టే ఓ దేవుడా.
రాజకుమారాజా ఏలకుమారాజా
రాజకుమారాజా ఏలకుమారాజా
ఏలకుమారాజో రాజకుమారాజా,
ఏలకుమారాజా రాజకుమారాజా,
తీయ పండుకున్నాడు Thriloka veerannaకు
పండుకున్నాడు Thriloka veerannaకు
ఆ కన్న తల్లి రా కుమారదేవిరా.
ఆకన్న తల్లిరా కుమారదేవీరా,
ఇయ్య కొడుకు కళ్ళేవో కళ్ళంట వస్తేనా,
కొడుకు కళ్ళేవో కళ్ళను వత్తేనా,
కొడుకు నడవేమో నడవంత వస్తేనా,
కొడుక నడువేమో నడవను వత్తేనా,
ఇయ్య చేతులు వస్తే కొడుకు తల కూడా వస్తేనా,
చేతులు వస్తే కొడుకు తల కూడా వత్తేనా,
ఇయ్య పండుకున్న ఈరన్నకు ఈరన్నకు
పండుకున్న ఈరన్నకు ఈరన్నకు,
అయ్యో పగటీలి కళ కూడా ఓ దేవుడు,
అయ్యో పగటీని కళ కూడా ఓ దేవుడా,
అయ్య కళ కూడా వడత ఉంది ఈరన్నకు.
అయ్యో కళ కూడా పడత ఉండే ఈరన్నకు.
కన్న తల్లి ఉక్కుమాలదేవి కొడుకు కాళ్ళొత్తి నడవత్తి చేతులొత్తి తల ఒత్తంగా అమ్మవారు చేతులతోని కొడుకును అదుముతుంటే ఆలారి కళ్ళల్ల నీలారి నిద్ర తీస్తున్నాడు త్రిలోక ఈరన్న. అయ్యో ఈడు మీద ఉన్నాడు నా ఈరన్న,
అయ్యా ఈడు మీద ఉన్నాడు రా ఈరన్న,
ఈయ తోడు మీద ఉన్నాడు నా ఈరన్నరా.
అయ్యా తోడు మీద ఉన్నాడు రా ఈరన్నరా,
పట్టావగటీలు కళాదుడు ఓ దేవుడు,
పట్టావటీని కళ కూడా ఓ దేవుడా,
ఈయ కళ కూడా వరద ఉంది ఈరన్నకు.
అయ్యా కళ కూడా పడుతూ ఉంది ఈరన్నకు.
అయ్యో పగటీలి కళలోన ఈరన్నకు
అయ్యో పగటీని కళలోన ఈరన్నకు,
ఒక్క పరారెల్ల పడుసు పిల్ల ఓ దేవుడా,
ఒక్క 16 ఏళ్ళ పడుసు పిల్ల ఓ దేవుడా,
అయ్యో కూసుంటే కుంకుమాట ఓ దేవుడా,
అయ్యో కూసుంటే కుంకుమాట ఓ దేవుడా,
అయ్యో నేతి నడితే కుంకుమాట ఓ దేవుడు,
ఇక లేసినంత కుంకుమాట ఓ దేవుడా,
ముసి మూసి నవ్వుతుంటే మనారా,
అయ్యో మూసి మూసి నవ్వుతుంటే అమ్మలారా,
ఇయ్య ముత్యాల కుంకుమ అన్నారాలబట్టే,
అయ్యో ముత్యాల కుంకుమ అన్నారాల బట్టే,
అయ్యో పగ పగ నవ్వుతే రావో దేవుడు,
అయ్యో పగబాగ నవ్వుతేరా ఓ దేవుడా,
అయ్యో పౌడాల కుంకుమ అన్నారాలబట్టే,
అయ్యో పౌడాల కుంకుమ అన్నారాల బట్టే,
కూర్చుంటే కుంకుమ రాలినట్టు, లేసినట్టే కుంకుమ రాలినట్టు, ముసు ముసు నవ్వుతే ముత్యాల కుంకుమ రాలినట్టు, పగ పగ నవ్వుతే పౌడాల కుంకుమ రాలినట్టు కుంకుమ వర్ణము తోటి ఒక్క పిల్ల అయ్యో ఈరన్న కలలోనే నల్లబడత ఉన్నది,
ఈరన్న కలలోన కళ్ళబడత ఉన్నది,
అయ్యో ఈరన్న కలలోన నల్లబడత ఉన్నది.
ఈరన్న కలలోన కళ్ళబడత ఉన్నది,
అయ్య త్రిలోక ఈరన్నలో కన్నుల చూసేనా,
ఇక త్రిలోక ఈరన్నరో కన్నుల చూసేనా,
అయ్య సంబురపడుతున్నాడు సంతోషపడుతున్నాడు.
సంబరపడుతున్నాడు సంతోషపడుతున్నాడు,
పిల్ల ఎంత ముద్దుగున్నదో ఏముదాయి ఉన్నది.
ఇక ఎంత ముద్దుకున్నదో ఏమి లాయరున్నదో,
త్రిలోక ఈరన్న కలలోపల సంబరపడతాడు. అబ్బాయి మగవ ఎంత ఆనందంగా ఉన్నది, ఎంత రంగు రంగులతో ఉన్నది. నేను పెళ్ళంటూ చేసుకుంటే ఓ దేవుడు,
నేను పెళ్ళంటూ చేసుకుంటే ఓ దేవుడా,
ఈ పిల్లనే
ఈ పిల్లలే చేసుకుంటా వలారా.
నేనెందు పెళ్లి చేసుకుంటే ఈ కళ్ళ లోపల వచ్చిన కుంకుమవర్ణం పిల్లనే పెళ్లి చేసుకుంటా. నేను వేరే పిల్లలు పెళ్లి చేసుకోరు, వేరే పిల్లలు లగ్గవాడరాని Thriloka veeranna. ఈయ సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు,
ఇక సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు.
ఈయ సంబరపడుతున్నాడు.
ఇక సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు.
సంతోషపడుతున్నాడు. ఈయ కన్నా తల్లి రావు కుమారదేవీరా.
ఇక కన్నా తల్లి రా కుమారదేవీరా.
అమ్మవారు కుమారదేవి కన్న కొడుకును వండుకోబెట్టింది, బంధు కూర్చున్నది. ఆ కొడుకు చూడు ఏనాడు కల లోపల బక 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 బాణవుతున్నాడయ్యా. ఆగో మంచం పొడుగుత వండుకున్న కొడుకును చూసింది కన్న తల్లి కుమారదేవికి ఏమి ఆలోచన పడుతున్నది చూడుండ్రి. అబ్బబ్బా నా కొడుకు చూసిన బాబుడి చేడు పొత్తోలు మెరగడితే ఓలకున్న బావెన్నీర పూసిన తంగేడు 66 వచ్చరేఖలు 33 చంద్రరేఖలు పంచపగడంపు తీగ బంగారు తాయోలు తరుపు తరుపును మెరుస్తున్నాడు నా కొడుకు ఈరన్న. ఈడరిగి కొడుకు ఇంటి మీద ఉన్నాడు, పెళ్లికి నా కొడుకు ప్రేమ కొద్ది ఉన్నాడే అవ్వలారా. అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి, ఎదిగిన కొడుకు ఎదిగిన బిడ్డ ఏ తల్లి దగ్గరికి వచ్చి అమ్మా నాకు పెళ్లి అయ్యవారి ఏ బిడ్డ అడగది, బాపునకు పెళ్లి అయ్యవారి ఏ కొడుకు అడగవాడు. పిల్లల గుణము చూసి, పిల్లల మనసు తత్వం, పిల్లల నడవడి చూసి తల్లిదండ్రి పిల్లగళ్ళకు పెళ్లి చేస్తారు. నా కొడుకు Thriloka veeranna అమ్మాలకు పెళ్లి చేయమని మమ్మల్ని అడుగుతాడా? నా కొడుకు ఏనాడు కనుక నిద్ర లోపల కిలకిల కిలకిల నవ్వుతాండు, అటు ఇటు పొరుతాండు. నా కొడుకు ఏమాయే?
నా కొడుకు లేపు పెళ్లి చేసుకున్నాడు.
నా కొడుకును లేమి కొడుకానికి పెళ్లి చేస్తే పెళ్లి చేసుకుంటావా అని అడుగుతానని. తీయ కొడుకరార కన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుక కోవారా,
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుక కోవారా,
నువ్వు లేవరోరి కన్న కొడుక కుమారా,
లేవరారి కన్న కొడుక కోవారా.
కొడుకా ఈరన్నా. ఇదే
గిట్ల దొరికొచ్చింది
కూడా ఈరన్నా.
ఎదురు
అయ్యో ఏంద్ర
ఇదే పిచ్చిలో పొరని పిచ్చిలేసింది ఏంది?
ఈరన్నా, ఏంద్రా నాన్న ఏంద్రా ఓ ఈరన్నా, నీ అబ్బా
ఏంది మమ్మీ?
ఏందిరా అంత పిసపిసి చేస్తాను, మంచం అంతా పొడుతాను.
చి, మంచి డ్రీమ్ ఖరాబ్ చేస్తుంది కదనే. ఏంది?
డ్రీమ్ అంటే ఏంటిది?
కళ కళ డ్రీమ్.
డ్రీమ్ అంటే కళ. కల పడ్డదారా?
అబ్బా ఎంత మంచి కళ డిస్టర్బ్ చేసినావు మమ్మీ.
ఏం కల పడ్డది నాన్న?
ఏం కళ అంటే నీకేం చెప్పమంటావు? ఎందుకు లేపినవే?
ఎందుకు లేపినావంటే, ఇగో నేను ఎందుకు లేపినా చెప్పన్నా, నువ్వు 24 ఏళ్ళ కొడుకు అయినావు కాబట్టి నీకు పెళ్లి చేస్తా కొడుక.
కాబట్టి
అవోని సిగ్గు చిత్తుగా సిగ్గుపడతా నాకు.
ఏంద్రా సాలే
ఇప్పుడు కల కూతురు
ఇంకా మొల్లికాయ పడుకొని సిగ్గుపడతాను. అయ్యా రేపు మాపు అయితే పింఛను వస్తుంది.
రాబీర్రా సపరేగా మూలకేసుకుని ఉంటే చెప్పండి రాబీరి. మమ్మీ ఓ తల్లి ఉక్కుమాల దేవి, నా కొడుక ఒక్క కొడుకు రా, 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు తండ్రి.
ఇప్పుడు కనుక పెళ్లి చేస్తారా?
నా కొడుక ఈరన్నా నీకు పెళ్లి చేస్తారా కుమారా అని నువ్వు ఎప్పుడన్నావో, నా తల్లి నాకు పెళ్లి చేస్తానన్నావు, పెళ్లి చేస్తానన్నావు కాబట్టి ఏ వయసులో జరిగేటి ముచ్చట ఆ వయసులో జరగాలే. ఈడంత వేనక పెళ్లి చేసుకోనందుకు, ఆకలంత వేనక అన్నం ఎందుకు, నిద్రంత వేనక చోటెందుకు, చూపంత వేనక నీళ్ళెందుకంటారే అమ్మా. ఇక పంటలన్నీ పాడైపోయినాక ఈ కాలం పాడుగా వెనకకెందుకే ఈ కాలం, అప్పుడు లేని కాలం ఇప్పుడెందుకు? మమ్మీ నువ్వు నాకెప్పుడు కళ్యాణం చేస్తానన్నావో నీ ఇష్టార్థం ప్రకారమే నేను పెళ్లి చేసుకుంటా గాని నేను చేసుకునే పిల్ల కాదే నా తల్లిలో,
చేసుకునే పిల్లగానే నా తల్లిరా,
నేను చేసుకునే పిల్ల కాదే నా తల్లిరా.
చేసుకునే పిల్లగానే నా తల్లిరా,
అమ్మ పిల్ల ఎట్లా ఉండాలంటే నా తల్లిరా.
నా పిల్ల ఎట్లా ఉండాలంటే నా తల్లిరా,
ఓ తల్లి ఉక్కుమాల దేవి చదివియ బల్ల నుండి రావంగానే రారా కొడుకాని స్నానం చేసినాక అన్నం పెట్టినవు, అన్నము తిన్నా పడుకున్న వాలే అమ్మా నువ్వు నా ప్రాణములు వత్తినవు, చేతులు వత్తి కాళ్ళు వత్తినడు వత్తినవే అమ్మా. నేను పగటీలు కలవాడే నా తల్లిరో, నాకు
నాకు పగటీలు కలవాడే నా తల్లిరా,
అలా
నాకు పగటీలు కలవాడే నా తల్లిరా.
నాకు పగటీలు కలవాడే నా తల్లిరా,
అయ్యో పగటీలు కలలోనా నా తల్లిరా,
పగటీలు కలవాడే నా తల్లిరా,
అయ్యో పలారేళ్ళ పడుసు పిల్ల నా తల్లిరా.
ఒక పదారేళ్ళ పడుచు పిల్ల నా తల్లిరా,
అమ్మా కూసుంటే కుంకుమానే నా తల్లిరా,
అమ్మ కుసుంట కుంకుమారే నా తల్లిరా,
అయ్యో కుంకుమ రాలినట్టే నా తల్లిరా,
అయ్యో కుంకుమ రాలినట్టే నా తల్లిరా,
అయ్యో ముసి ముసి నవ్వుతేనే నా తల్లిరా,
అయ్యో ముసి ముసి నవ్వుతేనే నా తల్లిరా,
అయ్యో ముచ్చాల కుంకుమమ్మ నా తల్లిరా,
అయ్యో ముచ్చాల కుంకుమమ్మ నా తల్లిరా,
అయ్యో కుంకుమ రాలినట్టే నా తల్లిరా,
కుంకుమ రాలినట్టే నా తల్లిరా,
అయ్యో కుంకుమ రాలినట్టే నా తల్లిరా.
కుంకుమ రాలినట్టే నా తల్లిరా,
ఓ తల్లి ఉక్కుమాల దేవి ముసి ముసి నవ్వుత ముచ్చాల కుంకుమ రాలినట్టు, పక్క పక్క నవ్వుత పౌడాల కుంకుమ రాలినట్టు, లేసి నడితే బాల నాగమ్మ కుంకుమ రాలినట్టు, ఇక కుంకుమ రాల పిల్ల నా తల్లిరా,
శివ
కుంకుమ పిల్ల నా తల్లిరా,
ఇక కుంకుమ రాల పిల్ల నా తల్లిరా,
కుంకుమ పిల్ల నా తల్లిరా,
నాకు కళ లోపల వచ్చినావే నా తల్లిరా,
నా కళ లోపలచ్చినావే నా తల్లిరా,
నా కళ లోపల వచ్చినావే నా తల్లిరా.
నా కళ లోపలచ్చినావే నా తల్లిరా.
కుంకుమవర్ణం పిల్ల కళ లోపల కళ్ళబడ్డది 16 ఏళ్ల యవ్వన స్త్రీ ఉన్నది ఆ పిల్ల.
శివ శివ కొడుకా
నేను పెళ్ళంటే వేసుకుంటే కుంకుమవర్ణాల పిల్లను నేను పెళ్లి చేసుకుంటున్నానని నేను కళ లోపలనే అనుకున్నా, కళ లోపల పెళ్ళైనట్టే సంబరపడుతున్నా, నువ్వు నన్ను లేపినవే అమ్మా, నాకు పెళ్లి ఎత్తనన్నవమ్మా నా తల్లిరే,
నాకు పెళ్ళి ఎత్తరన్నవమ్మా నా తల్లిరా,
అయ్యో పెళ్లి ఎత్తనన్నవమ్మా నా తల్లిరే,
నాకు పెళ్ళి ఎత్తరన్నవమ్మా నా తల్లిరా,
అయ్యో కుంకుమారు నాలుగు పిల్ల నా తల్లిరే,
ఇక కుంకుమ పిల్ల నా తల్లిరా,
ఆ పిల్ల ఎక్కడున్నదో నా తల్లిరే,
ఆ పిల్ల ఎక్కడున్నదో నా తల్లిరా,
అయ్యో ఎనుగులాడి లగ్గమమ్మా నా తల్లిరే,
ఇక ఎనుగులాడి లగ్గమమ్మా నా తల్లిరా,
నాకు లగ్గమ్ము అయ్యలేవా నా తల్లిరే,
నాకు లగ్గమల్ల ఎయ్యలేవా నా తల్లిరా,
నాకు లగ్గమన్న అయ్యలేవా నా తల్లిరే,
నాకు లగ్గమల్ల ఎయ్యలేవా నా తల్లిరా,
నాకు పెళ్లి నువ్వు చెయ్యలేవా నా తల్లిరే,
నా పెళ్లి నువ్వు ఎయ్యలేవా నా తల్లిరా,
నాకు పెళ్లి నువ్వు చెయ్యలేవా నా తల్లిరే.
నా పెళ్లి నువ్వు ఎయ్యలేవా నా తల్లిరా,
కుమారా
అమ్మా ముక్కుమాలదేవి,
నా కొడుకో,
నా కొడుకరార కన్న కొడుకా కుమారా,
కొడుకరార కన్న కొడుకా కుమారా,
నా కొడుకరార కన్న కొడుకా కుమారా,
నా కొడుకరారా ఈరన్నా ఈరన్నా,
నా కొడుకరారా ఈరన్నా.
నువ్వు ఎంత మాటలంటే వీరా నా
అమ్మా
నువ్వు ఎంత మాటలంటే వీరా నా కొడుకా,
కొడుకా, అయ్యా నువ్వు అన్న మాట నాకు నా
ఏమైందే తల్లి?
అయ్యా నువ్వన్న మాటలాగు నా కొడుకా,
కొడుకా, నా దాలికుండే తల్లు అదే నా కొడుకా,
నా దాలుకుంటే తల్లు వారే నా కొడుకా,
నా గుండెలకు మెల్లు అదే నా కొడుకా,
నా గుండెలకు వెళ్ళు వారే నా కొడుకా,
ఇప్పుడన్న మాటలు రా నా కొడుకా,
నువ్వు ఇప్పుడన్న మాటలు రా నా కొడుకా,
ఇయ్య మల్ల నువ్వు వరకబోకు నా కొడుకా,
ఇక మల్ల నువ్వు వరకబోకు నా కొడుకా,
నీ రెండు కాళ్ళు మొక్కుతారా నా కొడుకా,
మమ్మీ
నీ రెండు కాళ్ళు మొక్కుదారా నా కొడుకా,
నీ కడుపుల తలబెడతను నా కొడుకా,
నీ కడుపుల తల పెడతను రా నా కొడుకా,
ఈ నేడి కన్న తల్లి నా కొడుకా,
ఇక నేను కన్న తల్లి నీరా నా కొడుకా,
నీ గుల్లెడు వేగుళ్ళ కన్నా నా కొడుకా,
నిన్ను గుల్లెడవే గుల్లగన్నా నా కొడుకా,
నిన్ను పంటడు కళ్ళ కదరా నా కొడుకా,
ఇక పండడు కళ్ళ కదరా నా కొడుకా,
నిన్ను నాలుగుల్ల కొడుకా నా కొడుకా,
అమ్మా
నేను నిన్ను దానుకున్న కొడుకా నా కొడుకా,
నువ్వు ఎంత మాటలంటే వీరా నా కొడుకా,
నువ్వు ఎంత మాటలంటే వీరా నా కొడుకా.
నా కొడుక Thriloka veerannaనికి పెళ్లి చేస్తానని నేను ఒక్క మాట వలుకుతే ఓ తల్లి కుమారదేవిని మాట అనుస్వార ప్రకారం నేను పెళ్లి చేసుకుంటా గాని నేను పెళ్లి చేసుకునే పిల్ల ఎట్లా ఉండనంటే కూసుంటే కుంకుమ, నడితే కుంకుమ, ముసిముసి నవ్వుతే ముత్యాల కుంకుమ, పక్కపక్క నవ్వుతే పౌడాల కుంకుమ, కుంకుమ వర్ణాల పిల్లలు పెళ్లి చేసుకుంటానంటివా? ఈ అకడంటి పిల్ల రోరి నా కొడుకా,
అయ్యో కడవంటి పిల్లరోరి నా కొడుకా,
ఈ దొరికిన భారమందు నా కొడుకా,
అయ్యో కత్తి భారమందు నా కొడుకా,
అయ్యా కళ్ళ కలియుగమందు నా కొడుకా,
అయ్యో కళ్ళ కలియుగమందు నా కొడుకా,
అయ్య పుట్టలేదు పెరగలేదు నా కొడుకా,
అయ్యో పుట్టలేదు పెరగలేదు నా కొడుకా,
కొడుకా పుట్టిన దక్కలేదు నా కొడుకా,
అయ్యో పుట్టిన దక్కలేదు నా కొడుకా,
అయ్య వద్దు వద్దు కన్న కొడుకా కుమారా,
అయ్యో వద్దు వద్దు కన్న కొడుకా కుమారా,
అయ్య వల బుద్ధి కాదు కొడుకా నా కొడుకా,
అయ్యో వల బుద్ధి కాదు కొడుకా నా కొడుకా,
అయ్య నేను కన్న తల్లి నీరా నా కొడుకా,
అయ్యో నేను కన్న తల్లి నీరా నా కొడుకా,
నా కొడుకా కుంకుమవర్ణాల పిల్ల విత్తి దర్తి ద్వాపారమందు కళ్ళ కలియుగమందు ఏడేడు 14 లోకాలల్లా పుట్టలేదు పెరగలేదు, అటువంటి పిల్ల పుట్టినా దక్కలేదు కొడుకా. ఎర్రగున్న పిల్లను చూసిన, కర్రగున్న పిల్లను చూసిన, కుంటి ఉన్న పిల్లను చూసిన, గూని పిల్లను చూసిన గాని కుంకుమవర్ణాల పిల్ల నా కొడుకా,
పిల్ల నా కొడుకా,
కొడుకా పిల్ల పుట్టలేదు నా కొడుకా,
అమ్మా ఏడువకే తల్లి.
అయ్యో ఆ పిల్ల పుట్టలేదు నా కొడుకా,
వద్దు వద్దు కన్న కొడుకా కుమారా.
అయ్యో వద్దు వద్దు కన్న కొడుకా కుమారా,
అయ్యా మాజల వినవే నా తల్లి కనవే,
మాయిల నా తల్లి
ఓ మాజల వినవే నా తల్లి కనవే.
మాయిల నా తల్లి
అమ్మ నువ్వు కన్న కొడుకు నేనన్న ఉన్నాను.
నువ్వు కొడుకు నేనల్ల ఉన్నాను,
అయ్యో నీ కళ్ళు మొక్కు నీ బంత బానిసను,
నీ కర్మకు నీ భర్త బానిసను,
అయ్యో నీ కళ్ళు మొక్కు నీ బంత బానిసనే.
నీ కర్మకు నీ భర్త బానిసనే.
నా కొడుక Thriloka veeranna కుంకుమ వర్ణాల పిల్లంటన్నవు రా కొడుక. నా కొడుక ఈరన్న కుంకుమ వర్ణాల పిల్ల భూమి మీద కన్నన్న పుట్టిందా, పుట్టినా పెరిగిందా, పెరిగినా దక్కిందా? ఈ కుంకుమ వర్ణాల పిల్ల నా కొడుక,
పిల్ల నా కొడుకా,
అయ్యో భూమి మీద పుట్టలేదు నా కొడుక,
అయ్యో భూమి మీద పుట్టలేదు నా కొడుకా,
ఇయ్య పుట్టినా దక్కలేదు నా కొడుక.
అయ్యో పుట్టినా దక్కలేదు నా కొడుకా.
16 ఏళ్ల పడుసు పిల్లలు తెచ్చి పెళ్లి ఏమంటే ఎత్తం గాని కుంకుమ వర్ణాల పిల్ల ఇర్తి ధర్తి ద్వాపారం అందు లేదు కొడుక. కళ్ళ కలియుగ వందు కలియుగ ద్వాపారం అందు పుట్టలేదు పుట్టినా దక్కలేదంటున్నవే అమ్మా.
వద్దు కొడుకా అని బాంచను రా.
అయ్యో నా పిల్ల పుట్టబోతే నా తల్లిరా,
అయ్యో ఆ పిల్ల పుట్టబోతే నా తల్లిరా,
అది భూమి మీద పుట్టబోతే నా తల్లిరా,
అది భూమి మీద పుట్టబోతే నా తల్లిరా,
నాకు కలల ఎందుకు అత్తలమ్మా నా తల్లిరా,
నాకు కళ ఎందుకు వస్తుందమ్మా నా తల్లిరా,
నాకు కళలు ఎందుకు అత్తలమ్మా నా తల్లిరా,
నాకు కళ ఎందుకు వస్తుందమ్మా నా తల్లిరా,
నాకు ఎట్లా కన్నవడతదమ్మా నా తల్లిరో,
నాకు ఎట్ల కళ్ళ పడుతుందమ్మా నా తల్లిరా,
నాకు ఎట్లా కన్నవడతదమ్మా నా తల్లిరా.
నాకు ఎట్ల కళ్ళ నా తల్లిరా.
ఓ తల్లి ముక్కుమాల దేవి, అటువంటి పిల్ల ఈ భూమి మీద ఇంటి ధర్తి ద్వాపారం అందు లేకపోతే నాకు కళలు ఎందుకు వస్తుంది? కళ లోపల ఎందుకు కళ్ళబడుతుంది? ఆ పిల్ల పుట్టపోతే నేను అటువంటి పిల్ల నేను లగ్గవాడవుతా.
కలవంటి పిల్లానే నిలలక్కవాడుతా.
వేరగ పిల్లాను నేను పెళ్లి ఆడాను.
వేరగ పిల్లాను నేను పెళ్లి ఆడాను.
ఇయ్య కూసుంటే కుంకుమ కుంకుమ రాలాలే,
ఇక కూసుడ కుంకుమ కుంకుమ రాలాలే.
ఇయ్య ముసి ముసి నవ్వుతే ముచ్చాల కుంకుమ,
ఇక ముసి ముసి నవ్వుతే ముత్యాల కుంకుమ.
ముసి ముసి నవ్వుత ముచ్చాల కుంకుమ రాలాల, బగ బగ నవ్వుత పౌడాల కుంకుమ రాలాలే. కుంకుమ వర్ణాల పిల్లనే నేను పెళ్లి చేసుకుంటే వేరే పిల్లలు లగ్గవాడా. తన వలిసిందే రవ్వ, తన మునిగిందే గంగా అంటారు. మనసుకు నచ్చిన భార్య కావాలి, మనసుకు నచ్చని పిల్లం మంచానికి ఇంత అనిపిస్తుంది. వేరగ పిల్లను నేను పెళ్లి ఆడాను.
ఇక వేరగ పిల్లాను నేను పెళ్లి ఆడాను.
ఇయ్య నీ కల్వకు నీ బంత బానిసనే,
ఇక నీ కళ్ళు మొక్కుదా నీ బంధ బానిసనే.
అమ్మ నీ కల్వకు.
అమ్మ నీ కళ్ళు మొక్కుదా నీ బంధ బానిసనే.
కన్న కొడుకు త్రిలోక ఈరన్న ఎన్ని విధముల బ్రతిమిలాడినా తల్లి మాటలు ఎక్కువ తీస్తలేడు.
వద్దు కొడుక.